హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మీకోసం నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్డు ఇసప్పాలెం రోడ్లో మరొక హౌస్ తీసుకొచ్చానండి. ఈ హౌస్ ఎలా ఉంది, ఏంటి, ఇంటీరియర్ మెటీరియల్ ఎలా చూసారు, మరి కొలతలు ఎలా ఉన్నాయి ఏంటి అని చూద్దామండి. మీరు చూస్తున్న ఏరియా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. వచ్చేసి మనకి స్టెప్స్, స్టెప్స్ పక్కన కామన్ బాత్రూమ్ ఇచ్చారు, రెండు ట్యాప్స్ ఇచ్చారు, మోటార్ ఇచ్చారండి. ఇప్పుడు మనం మెయిన్ డోర్ కల్లా వెళ్ళి చూద్దామండి. మీరు చూస్తున్న ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ వెస్ట్ కూడా మనకి హౌసెస్ ఉన్నాయి. మొత్తం పన్నెండు ఇల్లు, కార్నర్ రెండు ఇల్లు కూడా అయిపోయినాయి అండి. ఇప్పుడు రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు చూస్తున్నారు కదా. మనకి కార్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటది. మనకి సెట్ బ్యాక్ ఇచ్చారండి, ఒక ట్యాప్ కూడా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది కూడా మెయిన్ డోర్ అండి. టేకుడ్ ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. టేకుడ్ డోర్ వచ్చేసి కొంచెం లెంత్ చాలా పెద్దదిగా ఇచ్చారు, క్లాస్ గా కనిపిస్తుంది. మేడం ఇది హౌస్ వచ్చేసి అయితే మూడు సెంట్లు, కొలతలు వచ్చేసి అయితే ముప్పై ఐదు ముప్పై ముప్పై తొమ్మిదిన్నర వచ్చిందండి, ముప్పై తొమ్మిది వచ్చింది. మనకి నూట యాభై గజాల్లో ఈ హౌస్ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా మొత్తం హాల్ అండి. హాల్ అయితే చాలా లెంతీగా బాగా ఇచ్చారు. సోఫా సెట్ వేసుకున్నా గానీ మనకి ఏంటంటే చూడటానికి కలర్ సీలింగ్ ప్యానెల్స్ కానీ టీవీ టీవీ పెట్టుకునే ఏరియా కూడా మనకి చాలా బాగా లెంత్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇంటీరియర్ వర్క్ చాలా బాగా యూస్ చేశారండి. పీవీసీ ప్యానల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. కబోర్డ్స్ కూడా చూసారు కదా మీరు. షోకేస్ ఇవి కూడా మనకి చిన్న చిన్న లైట్స్ అసలు చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా మనకి కిచెన్ ఆచి అండి. ఆచి కూడా డోర్ మెయిన్స్ చాలా బాగా ఇచ్చారు. చూ ఈ కబోర్డ్స్ అన్ని కూడా అండి ఎక్కర్లిక్ తో తయారు చేశారండి. Sun glass plus acrylic. Acrylic అంటే మనకి ఫస్ట్ క్వాలిటీ అండి. కబోర్డ్స్ లో చాలా బాగా హైలైట్ గా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కిచెన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. చూస్తున్నారు కదండి, ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ ఆచి బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా ఒక మిర్రర్ ఇలా చాలా ఇచ్చారు. కబోర్డ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు మేడం. ఎవరు మనకి ఏదన్నా ఎన్నున్నా కానీ వస్తువులు సరిపోయేటట్టు చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది బెడ్రూమ్స్ అండి. బెడ్రూమ్స్ ప్లాన్స్ ఇలా ఉన్నాయి, అటు ఇటు పక్క పక్కకు వచ్చేటట్టు. మెయిన్ ఒక బెడ్రూమ్ చూద్దాం పదండి. చూసి మీరు మెయిన్ బెడ్రూమ్ చూద్దాం పదండి. మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ కలర్స్ లో ఇచ్చారు. వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. చూడండి ఎంత అంత ఫుల్ ఫినిష్డ్ హౌస్ అండి. మీరు ఇంకొక ఇంకొక బెడ్రూమ్ చూద్దాం రండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అండి కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. మేడం ఎవరైతే ఈ హౌస్ చూస్తున్నారో, ఈ హౌస్ ఎవరికైతే కావాలో వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మేడం మేము ఏదైనా నెంబర్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి, అది మా వాట్సాప్ నెంబరు. మీరు మా వీడియోస్ చూడటం ఫస్ట్ టైం అయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి మేడం. ఇలాంటి కొత్త వీడియోస్ ఎన్నో వస్తాయి. మీరు మాకు వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. ఎనభై పర్సెంట్ లోన్ అయితే ఏ లో ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చేసిద్ది. మీరు ఎవరైనా కానీ ఈ హౌస్ చూడాలి, విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ని మీరు చూడటం ఫస్ట్ టైం అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి, ఓకేనా? మనకి ఈ హౌస్ వచ్చేసి కూడా కాలేజెస్, స్కూల్స్ అన్ని కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. మీరు ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో, మీరు చూస్తుంది ఫస్ట్ టైం అయితే కనుక కంపల్సరీగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక మంచి కామెంట్ ఇవ్వండి, ఓకేనా? ఈ వీడియో ఎవరికి యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you so much అండి. చాలా.